ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నః సూర్యః ప్రచోదయాత్.
ఓం శ్రీ గణేశాయ నమః. నమః సవిత్రే జగదేకచక్షుషే జగత్ప్రసూతిస్థితినాశహేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే. ఓం భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఆదిత్య హృదయ స్తోత్రంలో ఇప్పుడు 10వ శ్లోకం మనం చెప్పుకుందాం. ఆ శ్లోకం ఆదిత్య సవితా సూర్య ఖగపూషాగభస్తిమాన్ సువర్ణసదృశో భాను స్వర్ణరేతా దివాకరః. ఇది దీనిలో చాలా మంచి ఉత్కృష్టమైనటువంటి నామాలు ఉన్నాయి. ఒక్కొక్కటి కూడా మనం చూద్దాం. ఆదిత్య, మనం ఆరంభంలోనే ఆదిత్యనామాన్ని కొంత వివరించుకున్నాం, మరికొంత వివరణ కూడా ఇక్కడ మనం చెప్పుకుందాం. ఆదిత్య అంటే అఖండమైనటువంటి స్వరూపం, అచ్ఛేద్యమైన స్వరూపం. అంటే ఏంటన్నమాట, పరమాత్మ మొత్తం ఈ విశ్వవ్యాపకంగా ఏ చైతన్య రూపంలో వ్యాపించాడో అటువంటి అఖండమైనటువంటి పరమాత్మ చైతన్యమే ఆదిత్య. అదితి, అదితి నుంచి వచ్చింది ఆదిత్య అని మనం చెప్పుకున్నాం అన్నమాట. అఖండ రూపము అని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే పరిపూర్ణత కలిగినటువంటిది ఆ రూపం అన్నమాట. చెప్పుకున్నాం కదా మనం, దైత్య భావన దితి, అది ఖండం, అదితి అంటే అఖండం అనేటువంటి ఈ రెండు కూడా మనం గుర్తు పెట్టుకోవాలి. ఏదైతే అభేదమో, ఏదైతే అచ్ఛేద్యమో, ఏదైతే అఖండమో అదే స్థిరంగా ఉంటుంది, అదే ఎప్పుడూ ఉంటుంది, అదే సత్యస్వరూపము. అదే మనకు కనబడేటువంటి ప్రాకృతి శక్తుల్లో కూడా అన్ని చోట్ల కూడా వ్యాపించి ఉన్నది. మన లోపల మన బయట కూడా ఉన్నది అదే. అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః. మన లోపల మన బయట కూడా ఏ తత్వం, ఏ అఖండ తత్వం వ్యాపించి ఉన్నదో అదే ఆదిత్య అనేటువంటి మాటకి అర్థంగా చెప్పుకోవచ్చు. మిగిలిన వివరణ మనం మొదట చూసాం కాబట్టి తర్వాత నామానికి మనం పెడదాం. సవిత.
ఈ సవిత అంటే ప్రసవము అని అర్థం అనమాట. అంటే ఏంటి చూసారా, మనకి ప్రసవ దేవతనే సవిత అంటారు. ప్రసవిత్రి వియదాది జగత్ ప్రసూహు, లలితా సహస్రనామాల్లో కూడా ఈ నామాలు మనకి కనబడతాయన్నమాట. అంటే ఏంటి, ఆ తల్లి నిత్యము కూడా ప్రసవిస్తూ ఉంటుంది. అంటే ఏదో ఒకటి ఏదో ఒకటి పుట్టిస్తూ ఉంటుంది, జన్మనిస్తూనే ఉంటుంది ఆ తల్లి, ఆ శక్తి రూపంగా చూసినట్లయితే అనమాట. అలాగే ఈ సూర్యనారాయణుడు కూడా ఆ సూర్యుల్లో ఉండేటువంటి ఆదిత్య రూపమైనటువంటి ఆ పరబ్రహ్మ కూడా సవిత అంటే ఏంటి, మనకి కనబడేటువంటి ఈ సృష్టికంతటికీ కూడా మొదట ఉండేటువంటి మూల ప్రకృతి అంటాం దాన్ని. ఆ మూల ప్రకృతి నుంచి మనకి ఇదంతా కూడా వచ్చిందనమాట. ఏదైతే ఈ సృష్టికి కారణమైనటువంటి మొదటి రూపం ఉంటుందో అదే సవిత. ఆ సవిత ఒక రూపం సంతరించుకుంటే గాయత్రి అవుతుందన్నమాట. అందుకనే మనం చూడండి గాయత్రి మంత్రం కూడా తత్ సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి అంటాం. అంటే ఏంటి, ఈ గాయత్రికి ముందు రూపం సవిత. ఆ సవిత రూపం నుంచి గాయత్రి అనేటువంటి ఒక రూపం వచ్చింది. అంటే సవిత అనేటువంటిది మామూలుగా తీసుకుంటే గాయత్రితో మనం పోల్చినట్లయితే ఒక నిరాకారమైన చెప్పవచ్చు. అంటే అవ్యక్తంగా కానటువంటి, అవ్యక్తం కానటువంటి, అవ్యక్తమైనటువంటిది. అంటే వ్యక్తం కానటువంటి రూపం సవిత అయినట్లయితే సవితలోంచి ఏదైతే వ్యక్తమైందో అది గాయత్రి. అదే గయాం త్రాయతే ఇది గాయత్రి అంటే ప్రాణములను రక్షించున్నది. త్రా అంటే రక్షించడం, ప్రాణములను రక్షించేటువంటి ముఖ్య ప్రాణశక్తి. అంటే మొత్తం విశ్వానికంతటికీ కూడా ఏదైతే ముఖ్య ప్రాణశక్తి ఉంటుందో ఆ ప్రాణశక్తియే గాయత్రి. ఆ గాయత్రి యొక్క ముందు రూపమే సావిత, అదే సావిత్రి అని కూడా మనం చెప్తాం అన్నమాట. అదే ప్రసవిత్రి వేదాది జగత్ ప్రసూహు అని చెప్తుంటాం అన్నమాట. అంతేకాకుండా గాయంతాం త్రాయతే ఇది గాయత్రి అని గాయత్రికి ఇంకొక నిర్వచనం కూడా చెప్పారు. అంటే ఏంటన్నమాట, గానం చేయడం వల్ల రక్షించేది అని దాని అర్థం. గానం అంటే ఏమిటి ఇక్కడ? ఉచ్ఛ్వాస నిశ్వాసలు అంటే మనలో జరిగేటువంటి నిత్య ప్రాణ క్రియ, శ్వాసక్రియ ఏదైతే ఉన్నదో అదే మన లోపల జరిగేటువంటి మనకి తెలియకుండా జరిగేటువంటి గానం, అదే అజపాజపము అంటారు. అంటే మన ప్రమేయం లేకుండా అది ఆ శ్వాస అనేటువంటిది లోపల సాగుతూ ఉంటుంది. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అనేటువంటిది సాగుతూ ఉంటాయి. అందుకని అదే లోపల మనకు ఉండేటువంటి గానం, మనకి వినబడినటువంటి గానం, కానీ ఆ గానం లేకపోతే ఏ గానం కూడా ఉండదు. అందుకని గయాంత్రాయతే ఇది గాయత్రి అని దానికి ఇంకొక అర్థం కూడా చెప్పారు.
చూడండి, మనకి మామూలుగా సంధ్యావందనాలు కూడా గాయత్రి మావాహయామి, సావిత్రి మావాహయామి, సరస్వతి మావాహయామి అని చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. అంటే ఏంటి, ఇన్ని రూపాలని కూడా మనం ఆహ్వానిస్తూ ఉంటాం అన్నమాట. అవన్నీ మనల్ని ఆవహించి ఉండాలి, మనల్ని రక్షిస్తూ ఉండాలి అనేటువంటి చక్కటి సందేశం ఈ సవిత రూపంలో వస్తుంది. ఆ సవిత రూపం కూడా సూర్యనారాయణమూర్తి యొక్క రూపమే అని ఈ నామం ద్వారా మనం గ్రహించుకోవాలన్నమాట. తర్వాత ఆదిత్య సవిత సూర్య, ఇది కూడా కొంత మనం చెప్పుకున్నాం, మరికొంత వివరణ కూడా ఇక్కడ మనం ఇచ్చుకుందాం. ఒకటి దీనికి ఏమిటంటే సరతి ఇది సూర్య అంటే ప్రసరించేవాడు అని అర్థం దీనికి అన్నమాట. అంటే కిరణములతో తన రశ్ములతో ప్రసరించి కాంతిని విరజిమ్మేటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో అదే అన్నమాట. అదే చూసారు, ఈ ఆదిత్య హృదయంలో ఉండే ఈ నామాల కూర్పు కూడా ఒకదానికొకటి ఒకదానికొకటి ఎక్క అనుసంధానం ఉంటుందో చక్కగాను. ఆ విధంగా ఈ సవిత సూర్యనామాలు రెండు కూడా ఒకదానికొకటి అనుసంధానమై ఉంటాయన్నమాట. అంటే ఏంటి, సూర్యోదయానికి ముందర ఉండేటువంటిది సవిత రూపం అయితే, సూర్యోదయం తర్వాత వచ్చినది గాయత్రి రూపం అని మనం చెప్పవచ్చు అనమాట. సవిత గాయత్రి, అందుకని ఈ అనుసంధానం చూపించడానికే అక్కడ సవిత సూర్య అనేటువంటిది మనకి ఇక్కడ చూపించారు. అదే ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి అనేటువంటి సూర్యస్తుతి అనమాట. అంటే ఏంటి, మన లోపల ఉండేటువంటి దహరాకాశంలో ఉండేటువంటి ఆ చైతన్య స్వరూపం ఏదైతే ఉందో అదే సవితారూపం అన్నమాట. ఆ సవితే ప్రసరించి విరజిమ్మి మనలో మొత్తం చైతన్యాన్నింతటిని కూడా ప్రసరించి ప్రతి అవయవానికి ప్రతి కణానికి కూడా ఒక చైతన్యం కలిగిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా ఆ ప్రసరణ శక్తి, అదే సూర్యశక్తి అనేటువంటి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. దీనిలో మరికొంత వివరణ చెప్పుకుంటే మనం లోగడ చెప్పుకున్నాం, సూర్యగోళం చూసినట్లయితే ఒక శివలింగంలాగా మనకు కనబడుతుంది అన్నమాట. అంటే ఈ బ్రహ్మాండంలో ఎన్నో లెక్క కందనటువంటి సూర్య మండలాలు చాలా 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 ఉన్నాయన్నమాట. ఎన్నిటిలో కూడా ఈ ఇంతమంది సూర్యులకి కూడా కాంతినిచ్చి చైతన్యాన్ని ఇచ్చినటువంటి ఏకైక స్వరూపం ఏదైతే ఉందో అదే సూర్య నారాయణ తత్వము, అదే ఆదిత్య హృదయం అనేటిని కూడా మనం చూసామన్నమాట. అయితే ఎంతమంది ఎన్ని సూర్య మండలాలు ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ కూడా కల్పాంతంలో మూడు లోకాల్ని కూడా దహించేటువంటి సప్త సూర్య మండలాలు ఉన్నాయని చెప్తున్నారు. వాటి పేర్లు కూడా చెప్పారండి. అవేంటంటే ఆ సప్త సూర్యులు అంటే ఆ సప్త సూర్యులు ఎవళ్ళు అంటే వాళ్ళు ఆరోగ, భ్రాజ, పతర, పతంగ, స్వర్ణర, జ్యోతిషీమాన్ విభాస. ఇవి మొత్తం సప్త సూర్యమండలాలు. ఈ సప్త సూర్యమండలాలు కూడా ప్రళయకాలంలో విజృంభించి విపరీతమైనటువంటి వేడిని పుట్టించి మొత్తం దహించే లోకాలన్నింటినీ కూడా దహించి పారేస్తాయి. అది ప్రళయకాలంలో ఉండేటువంటి మాట. అది అప్పుడే సంవర్తాగ్నిగా కూడా వచ్చేస్తూ ఉంటుంది. సంవర్తాగ్ని వచ్చినట్లయితే మొత్తం ప్రళయం అనమాట, మహాప్రళయం అనమాట అన్నమాట. అప్పుడు ఈ సప్త సూర్య మండలాలు కూడా విజృంభించి ఈ సంవర్తాగ్ని రూపంలో మొత్తం లోకాన్ని దహింపజేస్తాయన్నమాట. అది దీనిలో మా వాటిల్లో ఈ మొదటి నుండి చెప్పినటువంటి ఆరోగ మండలమే మనకి కనబడేటువంటి సూర్యమండలం అన్నమాట. అందుకని ఈ ఆదిత్య హృదయ స్తోత్ర పఠనమే పెద్ద సూర్యోపాసన అన్నమాట. అందుకని దీనిలో పంచ ప్రణవాలు అనేటువంటిది కూడా మనం ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకోవాలి. అవేమిటి? ఓంకార, స్వాహాకార, స్వధాకార, వషట్కార, నమస్కారములు అనేటువంటివి. ఈ పంచ ప్రణవాల్లో ఈ ఓంకార, స్వహాకార, స్వధాకార, వషట్కారాలు చేయాలంటే కొంత ఉపదేశము, కొంత ప్రక్రియ అన్నీ అవసరం ఉంటాయి. కానీ నమస్కారం అనేటువంటిది ఎవరైనా ఏ ఉపదేశం లేకపోయినప్పటికీ కూడా నమస్కారం అనేటువంటి చేయొచ్చు. ఆ నమస్కార ప్రియుడు ఎవరు అంటే భాస్కరుడు, సూర్యనారాయణమూర్తి. అందుకనే నమస్కార ప్రియ భాస్కర అని చెప్తారనమాట. అటువంటి భాస్కరుడు మనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు కనుక ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అనేటువంటిది కూడా వచ్చిందనమాట. అందుకని ఈ నామాలు అత్యంత ప్రధానమైనటువంటి నామాలుగా మనం పరిగణించవచ్చు.